శ్రీమాత్రే నమః. పోలి స్వర్గం పూజా విధానం ఏంటి? దీపాలు ఎప్పుడు వదలాలి? ఎన్ని వదలాలి? 33 దీపాలే ఎందుకు వదిలిపెట్టాలి? ఇవన్నీ మనం ఈ రోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందు పోలి స్వర్గం కథ విందాం. ఒక అత్తగారికి నలుగురు కోడళ్ళు. ఆ అత్తగారేమో ప్రతిరోజు ముగ్గురు కోడళ్లతో బానే ఉండేది. పాపం ఈ పోలిని మాత్రం చులకనగా చూసేది. ఇంటి పనంతా ఈ పోలి మీద పడిపోయేది. కార్తీక మాసంలో అత్తగారు కోడళ్ళు చక్కగా నదికి వెళ్ళి దీపారాధన వెలిగించుకునేవారు. ఎవరు? ముగ్గురు కోడళ్ళు మాత్రమే. మిగతా పనంతా ఈ పోలే ఇంట్లో చేసేవారు. అయితే ఈవిడికి కూడా కార్తీక మాసం వచ్చింది కదా, దీపం పెట్టుకోవాలని ఉంటుంది కదా. కానీ దీపం పెట్టుకోవాలి అంటే పరిస్థితులు అనుకూలించట్లేదు. ఎందుకంటే ఏమీ లేవు పెట్టుకోవడానికి. ఒకవేళ పెడితే అత్తగారు వచ్చి తిడుతుందేమో అని భయం. సరే, ప్రతిరోజు ఈ పోలు ఏం చేసేవారు అంటే మజ్జిగ చిలికేవారు. మజ్జిగ చిలికినప్పుడు వెన్న వస్తుంది కదా, ఆ కవ్వానికి జిడ్డు అంటుకుంటుంది కదా. ఆవిడ ఏం చేసేవారంటే ఇంట్లోనే పత్తి చెట్టు ఉంటే ఆ పత్తిని తెచ్చుకుని వత్తి చేసి ఈ కవ్వానికి అంటుకున్న జిడ్డుని ఆ పత్తికి రాసి దీపం వెలిగించేసి అత్తగారు వచ్చేలోగే పూజ చేసేసి దాని మీదేమో ఒక కోళ్లగంప బోర్లించేసేవారు. అలా నెల్లాళ్ళు ఈవిడ కూడా దీపం పెట్టుకున్నారు. వాళ్ళేమో నది దగ్గర పెట్టుకుని వచ్చారు. సరే, చివరి రోజు పాడ్యమి రోజు ఏమైంది అంటే ఈ పోలి చేసిన పూజకి పరమేశ్వరుడు సంతోషించి కైలాసం నుంచి దివ్య విమానాన్ని పంపించారు. ఆ పోలింటి చుట్టూ కోలాహలం, ఎవరో వచ్చారు ఎవరో వచ్చారు, అంతా దేదీప్యమానంగా వెలిగిపోతున్న విమానం పోలింటికి వచ్చింది ఏంటి అని. ఈ లోపే ఆ అత్తగారికిను కోడళ్ళకి ఈ విషయం తెలుస్తుంది అనమాట. వాళ్ళు కూడా పరిగెత్తుకుంటూ వస్తారు. ఎందుకంటే వాళ్లే చాలా నిష్ఠగా పూజ చేసేసారు కాబట్టి వాళ్ళ కోసం వచ్చింది ఆ విమానం అని వాళ్ళు అనుకుంటున్నారు. ఈ లోపేమో ఆ దివ్య విమానంలోకి పోలిని ఎక్కించుకుంటారు. ఎక్కించుకుని ఈ విమానం వెళ్ళిపోతూ ఉంటే పరిగెత్తుకుంటూ వచ్చిన అత్తగారు కోడళ్ళు ఈ పోలి కాళ్ళు పట్టుకుంటారు. పట్టుకుంటే మాత్రం ఏం ఉపయోగం, కింద పడిపోతారు కదా. అంటే మనకి ఈ కథ ద్వారా తెలుస్తోందేంటి, ఏ పరిస్థితి అనుకూలించకపోయినా మనసుంటే మార్గం ఉంటుంది. నీ మనసుని భగవంతుడికి అర్పణ చెయ్యి, అప్పుడు భగవంతుడు నిన్ను అనుగ్రహిస్తాడు అని. ఈ పోలి అత్తగారు ప్రతిరోజు కార్తీక మాసంలో క్రమం తప్పకుండా నదికి వెళ్ళి దీపాలు పెట్టొచ్చారు. కానీ ఏం చేశారు, వాళ్ళ బాధ్యతల నుంచి తప్పించుకుని ఇంకొకరిని బాధ పెట్టారు. మనుషుల్ని ఆకట్టుకోవటం కోసం మాత్రమే వాళ్ళు చేశారు. కానీ పోలి భగవద్ అనుగ్రహం కోసం తనకి ఏమీ లేకపోయినా ఆ పరిస్థితుల్లో కూడా భగవంతుడికి దీపం పెట్టుకుంది శుద్ధమైన మనస్సుతో. భగవంతుడు చూసేది శుద్ధమైన మనస్సు. ఎప్పుడైతే భగవంతుడి పాదాలు పట్టుకుంటామో భగవంతుడి అనుగ్రహం ఉంటుంది అనేది మనకి పోలి స్వర్గం కథ తెలుస్తుంది అనమాట. ఆ రోజు పోలి స్వర్గానికి వెళ్ళిపోయారు, బొందితో కైలాసానికి వెళ్ళిపోయారు అనమాట. అయితే పాడ్యమి రేపు శుక్రవారం నాడు వచ్చింది. చాలా మందికి అనుమానం ఏంటంటే శుక్రవారం నాడు దీపాలు వదిలిపెట్టచ్చా అని. మనకి ఈ పోలిపాడ్యమి రోజున తిథి లెక్క, అది శుక్రవారమా ఏ వారము అని కాదు. కాబట్టి ఒకవేళ శుక్రవారమైనా మనకి రేపు పాడ్యం ఉంది కాబట్టి రేపే దీపాలు వదిలిపెట్టాలి. ఏ సమయంలో వదిలిపెట్టాలి? చీకటి ఉండగానే దీపాలు వదిలిపెట్టండి, ఎందుకంటే రేపు మధ్యాహ్నం వరకే పాడ్యమి తిథి ఉంది కాబట్టి. సరే, ఎన్ని దీపాలు వదిలిపెట్టాలి? ఈ కార్తీక మాసం మొత్తం ఎవరైనా దీపాలు వెలిగించలేకపోతే 31 దీపాలు, అలాగే ఇంకొక దీపమేమో గంగాదేవికి, ఇంకొక దీపమేమో వినాయకుడికి వెరసి మొత్తం 33 దీపాలు వెలిగిస్తారు. దీని గురించి ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చెప్తారు. మీకు ఎలా వీలుంటే అలా వెలిగించుకోండి. ఎందుకంటే కార్తీక మాసం దాదాపుగా చాలా మంది దీపాలు వెలిగిస్తూనే ఉంటారు కదా. మీ స్థితి మీ స్థోమత మామూలుగా అయితే 33 దీపాలు వెలిగించాలి అని చెప్పి చెప్తారు. మరి నీళ్లల్లో దీపాలను వదిలేసేటప్పుడు ఏం చదువుకోవాలి, ఏం చెయ్యాలి? అరటి డొప్పలు తీసుకుంటారు కదా, చక్కగా వాటికి ఇలా ఏదో ఒక మూతతో కన్నం చేస్తే ఆ కన్నం ఏర్పడుతుంది. అప్పుడు పువ్వొత్తు ఉంటుంది కదా, ఆ పువ్వొత్తులు అందులో పెడితే నిలిచి ఉంటాయి. ముందే ఆవు నేతిలో వాటిని తడిపి పెట్టేసుకుని ఉంచుకుంటే చక్కగా నిలిచి ఉంటాయి. వాటిని ఆ రంధ్రాల్లో పెట్టేసి మనం దీపం వెలిగించి ఆ డొప్పలనేమో నీటిలో పెట్టి నీటిలో వదిలేసి కాస్త ఇలా 3 సార్లు ఇలా ముందుకు తోస్తే చక్కగా నెమ్మదిగా వెళ్ళిపోతుంది. ఓసారి నమస్కారం చేసుకోండి, అంతే. అది నది దగ్గర దీపాలు వదలడానికి వీలున్న వాళ్ళు. మరి అలా వీలు లేని వాళ్ళు ఇంట్లోనే ఏదో ఒక బేసిన్లో వదులుతారు. మాకు అలా బేసిన్లో కూడా వెలిగించటానికి కుదరదండి, మాకు ప్రదేశం లేదు, స్థలం లేదు అంటారా? తులసమ్మ దగ్గర 33 దీపాలు వెలిగించుకోండి. 31 దీపాలు నెలంతా మనం వెలిగించలేకపోయినందుకు ఒక దీపమేమో గంగాదేవిని స్మరణ చేసుకుంటూ ఒక దీపం, ఇంకొక దీపమేమో వినాయకుడికి నమస్కారం చేసి, నాయన ఏ విఘ్నము లేకుండా మమ్మల్ని ఇలా చక్కగా పూజ చేసుకునే విధంగా నువ్వు అవకాశం ఇచ్చావు, నీకు కృతజ్ఞతలు తెలుపుకుంటున్నామని చెప్పి ఆయనకు కూడా ఒక నమస్కారం చేసుకోండి. తులసమ్మ దగ్గరే వెలిగించుకుంటాం. మేము 33 దీపాలు ప్రమిదలు పెట్టడానికి మాకు స్థలం లేదు అంటారా? మీకు ఎన్ని వెలిగించాలని అనుకుంటే అన్నీ వెలిగించండి. పోలి ఏం చేశారు చెప్పండి? ఆవిడకి నదికి వెళ్ళి వెలిగించాలని ఉంది, కానీ కుదిరింది ఆవిడకి? కుదరలేదు. ఉన్న దాంట్లోనే సంతృప్తిగా భగవంతుడి మీద మనసు పెట్టి ఆవిడ భగవన్నామ స్మరణ చేశారు. భగవంతుడు మన మనస్సుని ఖచ్చితంగా గ్రహించగలుగుతాడు కదా. భగవంతుడు మన మనస్సుని చూస్తాడు. నువ్వు ఏ విధంగా అయితే తనని శరణాగతి చేసేసావు అనేది చూస్తాడు భగవంతుడు. తనకి పరిస్థితి అనుకూలించకపోయినా సరే పరిస్థితిని తనకి అనుగుణంగా మార్చుకుని భగవంతుడి పాదాలు పట్టుకుంది పోలి. మనం కూడా అలాగే చెయ్యాలి. ప్రతి దానిని భగవంతుడితో అనుసంధానం చేసుకుంటే అదే పూజ.
అలా అని మనకి కుదిరినప్పుడు కూడా అక్కడ కూర్చుని పూజ చేయకుండా ఆ ప్రతిదాన్ని భగవంతుడితో అనుసంధానం చేసేసుకుంటున్నాము అంటే కుదరదు. నువ్వు ఖచ్చితంగా నీకు కుదిరినప్పుడు అక్కడే కూర్చుని చెయ్యాలి. నీకు కుదరినప్పుడు భగవంతుడితో అనుసంధానం చేసుకో. అలాగే ప్రతి పనిని భగవంతుడా నీ దయ వల్ల నేను ఇది చేస్తున్నాను, అమ్మా నీ దయ వల్ల నేను ఇది చేయగలుగుతున్నాను, అమ్మా నీ వల్ల నేను తినగలుగుతున్నాను, నీ వల్ల తాగలుగుతున్నాను అనే ప్రతి దానిని భగవంతుడితో లింకప్ చేసుకోండి. అప్పుడు భగవంతుడి అనుగ్రహం ఉంటుంది. అప్పుడు ఏమవుతుందంటే నేను చేశాను అనే అహంకారం పోతుంది. నేనేం చేయలేదు, చేయిస్తున్నది చేసే శక్తి ఇవ్వగలిగింది ఆయనే ఇవ్వాలి, ఆయన చేయిస్తేనే కదా నేను చేయగలుగుతాను అనే నమ్మకాన్ని పెంచుకుని భగవంతుడికి దగ్గర అవ్వండి. నువ్వు ఎప్పుడైతే భగవంతుడికి దగ్గర అవుతావో పోలిని ఎలా అయితే అనుగ్రహించాడో భగవంతుడు అలాగే అనుగ్రహిస్తాడు.